ఆంధ్రప్రదేశ్కి మరొక గుడ్ న్యూస్. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్యాన్సర్ బాధితులకి, ఎందుకంటే ఎక్కువ చాలామంది క్యాన్సర్ పేషెంట్లు ఓకే ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని కొన్ని క్యాన్సర్ ఆసుపత్రులు ఉన్నాయి, కాకపోతే హైదరాబాద్ వెళ్తారు, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి వెళ్తూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ క్యాన్సర్ ఆసుపత్రి ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోతోంది. అమరావతి ప్రాంతంలో ఇంతకుముందే ప్రకటించారు. కాకపోతే ఆ క్యాన్సర్ ఆసుపత్రికి సంబంధించిన కేటాయించిన స్థలంలో హెవీ విద్యుత్ లైన్లు ఉండడంతో ఎలాగ ఆ నిర్మాణం అనుకున్నారు. అయితే తాజాగా ఆ హెచ్టి విద్యుత్ లైన్లను పక్కకు జరిపారు, కంప్లీట్గా కొత్త లైన్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి మార్గం సుగమమైంది. స్థలానికి పక్కనే ఉన్న మూడు భారీ టవర్లు పక్కనే నిర్మించి కొత్తవి విద్యుత్ లైన్లు పక్కకు మార్చారు. త్వరలో ఆసుపత్రి నిర్మాణ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఇటీవల ఈ ఆసుపత్రి చైర్మన్ హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ స్థలాన్ని కూడా పరిశీలించారు. ఆ తర్వాత సిఆర్డీఏ ట్రాన్స్కో అధికారులకు లేఖ రాయగా విద్యుత్ టవర్లను పక్కకు మార్పించారు. ఫేజ్ వన్లో మూడు వందల పడకలతో క్యాన్సర్ ఆసుపత్రి నిర్మించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో దీన్ని వెయ్యి పడకలకు విస్తరిస్తారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో టీడీపీ ప్రభుత్వం ఈ ఆసుపత్రికి పదిహేను ఎకరాల భూమి కేటాయించింది. తర్వాత ప్రభుత్వం మారడంతో పనులు ముందుకెళ్లలేదు. ప్రస్తుతం హైదరాబాద్లో ఈ ఆసుపత్రి ఉంది. ఏపీలో నిర్మించాలని ఎన్టీఆర్ ట్రస్ట్ నిర్ణయం తీసుకుంది. తెల్ల రేషన్ కార్డున్న ప్రజలందరికీ ఇందులో తక్కువ ఖర్చుతో అత్యుత్తమ వైద్య సేవలు అందుతాయి. ఇది గ్రేట్. ఇక్కడ చాలా మంది క్యాన్సర్ రోగులు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తారు హైదరాబాద్. ఇక్కడ నుంచి ఇది పూర్తయిపోతే త్వరగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత దూరం వెళ్లాల్సిన అవసరం ఉండదు, ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇది గుడ్ న్యూస్.